హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరి favourite Kanchi cotton sarees with embroidery work అండి. మనం ఇచ్చే కంచి కాటన్ క్వాలిటీ గురించి తెలిసిందే కదా. సో Pure handloom sarees, అది కూడా విత్ embroidery work అనమాట. సో హండ్రెడ్కి two hundred percent positive feedback వచ్చిన శారీస్ అండ్ మంచి రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్గా నేను ఇవి ఒకసారి ఆఫర్లో పెట్టాను. సో ఆ ఆఫర్ ప్రైసే నేను కంటిన్యూ చేస్తున్నా. చాలా ఇష్టపడుతున్నారు అండ్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి. సో మంచి new stock, new variety with different colours, మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. Different patterns of embroidery work అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి. పెట్టుబడులకు కానీ చాలా బాగుంటాయి. అసలు బ్లాక్ లేకుండా ఉంటాయి అన్నమాట శారీస్. టెంపుల్స్కి, పూజలకి, జర్నీస్కి, అకేషన్స్కి, ఫెస్టివల్స్కి, సమ్మర్కి అయితే మంచి కంఫర్టబుల్ ఉంటాయండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఇంకా శారీస్ చూపిస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లో వేరే కలర్ అనమాట. ఇవన్నీ కూడా న్యూ స్టాక్ అండి అండ్ బెస్ట్ ప్రైస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బ్లూ షేడ్ అండి. మంచి పేస్టల్ షేడ్లో ఎంత బాగుందో. మంచి బ్లూ మీద మనకి పింక్ అండ్ పీచ్ ఆరెంజ్ కలర్తో మొత్తం చిన్న ఫ్లవర్ డిజైన్తో embroidery work వస్తుంది అనమాట. అటు ఇటు వింటేజ్ స్టైల్లో కంచి బార్డర్స్ ఉంటాయండి, థ్రెడ్ బార్డర్ అనమాట. ఆ బార్డర్ కింద కూడా చిన్న టెంపుల్ డిజైన్ వచ్చింది. సో మీరు బ్యాక్ సైడ్ చూడండి, తెలిసిపోద్ది. మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనమాట. ఇది Pure handloom sarees అండి. శారీ అంతా ఇలా ఉంటుంది. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి. ఇప్పుడు చిన్న వాళ్ళు కూడా ఇలా కాటన్స్ ప్రిఫర్ చేస్తున్నారు. సో మంచి embroidery work వచ్చింది కాబట్టి ఇంకా కొంచెం మోడర్న్ టచ్ ఉండి ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు. సో కంచి కాటన్కి మోస్ట్లీ ఇట్లాగా స్ట్రైప్స్ పళ్ళు విత్ టాజిల్స్ ఉంటాయి అన్నమాట. ఇలా ప్రతి శారీ పళ్ళు టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి కల్నేత షేడ్ వచ్చింది. శారీ అంతా డార్క్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కొంచెం లైట్ షేడ్లో అటు ఇటు బార్డర్. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. శారీ మొత్తం మనకి ఇలా embroidery work వస్తుంది. ఎంత బాగుందో. సేమ్ నేను కట్టుకున్న శారీ టైప్లో ఇంకో కలర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. పదహారు వందల యాభై రూపాయలు, free shipping all over India అనమాట. సో ఈ ప్రైస్కి ఇదైతే ఇంకా ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట. న్యూ స్టాక్ మీద ఈ ఆఫర్ అండ్ మంచి మంచి కలర్స్లో. So price sixteen fifty rupees. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి పిస్తా గ్రీన్ అండి. సేమ్ ప్యాటర్న్లో శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ బేస్ వచ్చి వర్క్ వచ్చేసి పర్పుల్ అండ్ పింక్ షేడ్స్లో వచ్చింది. చూడండి ఎంత బాగుందో. అటు ఇటు మంచి లావెండర్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. పిస్తా గ్రీన్ అండ్ లావెండర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది కడితే. శారీ అంతా ఇలా ఉంటుంది.
చాలా నీట్గా ఉందండి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ఇలా స్ట్రైప్స్ వస్తుంది అండ్ రన్నింగ్ బ్లౌజ్. సో ఈ ప్యాటర్న్కి బ్లౌజెస్ అన్ని కొంచెం లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో రన్నింగ్ వచ్చిందనమాట. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. And sari five and half meter height అయితే సిక్స్ ఫీట్ హైట్ ఉన్న శారీస్ సరిపోతాయి. సో చెక్ చేసుకోండి, చాలా బాగుంటాయి శారీస్ అయితే, ఎక్కడ బ్లాక్ అనేది ఉండదన్నమాట మనకి. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty rupees free shipping. And next sari ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. Same colour and same pattern అనమాట. మంచి పింక్ బేస్ వచ్చింది అనమాట. పీచ్ పింక్ షేడ్ వచ్చిందండి, పేస్టల్ షేడ్. దానిపైన గ్రీన్ అండ్ పీచ్ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మధ్యలో రెడ్ కూడా యాడ్ అయింది. అటు ఇటు పీచ్ ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చి దానిపైన కూడా టెంపుల్ డిజైన్ ఉంది. శారీ అంతా ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ వస్తాయండి. అండ్ ఇది పళ్ళు, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. స్ట్రైప్స్ పళ్ళు and same colour blouse, light and dark కాంబినేషన్లో ఉంటుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ వన్ మీటర్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty rupees free shipping. And next sari ఇది చూడండి ఎంత బాగుందో. మంచి బ్లూ షేడ్ వచ్చింది, దానిపైన ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చాలా బాగుంది కలర్ అండ్ డిజైన్ అయితే, ప్యాటర్న్ అయితే. And one side small border అనమాట, జరీ బార్డర్ వచ్చిందండి. స్మాల్ బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఒక త్రీ ఇంచ్ బార్డర్ అనమాట. మంచి కంచి బార్డర్ వింటేజ్ స్టైల్లో ఎంత బాగుందో. శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి అసలు. ఇది పళ్ళు, మనకి పిస్తా గ్రీన్ కాంబినేషన్లో పళ్ళు వచ్చింది అనమాట, స్ట్రైప్స్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో అదే colour blouse, blue and pista green combination. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్లో కూడా మనకు వన్ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చి ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది అనమాట. సో స్లీవ్స్కి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా simple, neat, class and decent look అనమాట శారీస్ అయితే. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Price sixteen fifty free shipping. And next same ప్యాటర్న్లో మంచి బ్రైట్ రెడ్ కలర్ అనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఒక త్రీ ఇంచ్ బార్డర్ ఉంటుంది అనమాట. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా హెవీగా చాలా బాగుందన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. సో ప్యాటర్న్కి త్రీ త్రీ కలర్స్ ఉంటాయి. ఇది పళ్ళు, మనకి ఎల్లో షేడ్లో పళ్ళు వచ్చిందండి. సో సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. Peach orange and yellow mixed combination అనమాట. సో పీచ్ కలర్ వచ్చింది. ఇదిగోండి మంచి రెడ్ అండ్ పీచ్ కూడా ఇంకా అల్టిమేట్ కాంబినేషన్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ ప్లెయిన్ వస్తాయి, కాంట్రాస్ట్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty rupees free shipping. And next same ప్యాటర్న్లో గ్రీన్ కలర్. అసలు గ్రీన్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్ మీద పర్పుల్ కలర్తో బ్లూ అండ్ పర్పుల్ కాంబినేషన్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో side three inch border. Sari అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు ప్రతి శారీ పళ్ళులో టాజిల్స్ వస్తాయండి. పళ్ళు కలరే మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. కొంచెం లైట్ గ్రీన్ కలర్లో బ్లౌజ్. సో గ్రీన్లో కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. సో ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty rupees free shipping. And next checks pattern అండి. సో ఎప్పుడు చెక్స్ ప్యాటర్న్ లేకుండా ఉండదు కంచి కాటన్లో, చాలా బాగుంటాయి కడితే. సో చూడండి, మంచి రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి శారీస్, అస్సలు మిస్ అవ్వద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. సో గ్రీన్ కలర్ వచ్చింది. గ్రీన్ కలర్ మీద చెక్స్ వచ్చి దానిపైన ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. మంచి వైలెట్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో ఇక్కడ బర్డ్ డిజైన్ వచ్చింది. పైన అంతా చిన్న బుటీస్ వచ్చింది. అండ్ అటు ఇటు మామూలు థ్రెడ్ బార్డర్ అండి. గ్రే కలర్ కాంబినేషన్తో థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, గ్రే కలర్ పళ్ళు అండ్ సేమ్ బ్లౌజ్. ఇదిగోండి గ్రే కలర్ బ్లౌజ్. దీంట్లో మటుకి మనకి బ్లాక్ కలర్ లైన్స్ ఉన్నాయన్నమాట. సో ఎవరైనా పెట్టుబడికి తీసుకుంటారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నా అండి. సో బ్లౌజ్లో మనకి బ్లాక్ కలర్ లైన్స్ వస్తాయి. జస్ట్ శారీ అంతా చెక్స్ ఉంటుందండి. సో చెక్స్ ప్యాటర్న్కి ఏంటంటే బ్లౌజ్లో జస్ట్ స్ట్రైప్స్ వస్తాయి అనమాట. అటు ఇటు బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో మంచి గ్రీన్ అండ్ గ్రే కాంబినేషన్, డిఫరెంట్గా ఉంది. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సో చెక్స్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. వర్క్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty rupees free shipping. And next sari మంచి పేస్టల్ షేడ్ అండి. లైట్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. పింక్ మీద గ్రీన్ కలర్తో చెక్స్ వచ్చినాయి అనమాట. దానిపైన చిన్న బుటీస్ వచ్చి మనకి జస్ట్ కింద బార్డర్ వరకు ప్యారెట్ డిజైన్ వచ్చింది అనమాట. బర్డ్ డిజైన్ ఎంత బాగుందో శారీ అయితే. And green colour thread border వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. సో ఏ కలర్ చెక్స్ వస్తే ఆ కలర్ బార్డర్ ఉంటుంది అనమాట. లైట్ ఆనియన్ పింక్ షేడ్లో వచ్చింది శారీ అయితే. ఇది పళ్ళు, మంచి గ్రీన్ కలర్ పళ్ళు అండి. And same colour blouse. So బ్లౌజ్లో లైన్స్, శారీ అంతా కూడా చెక్స్ గడి ఉంటుంది అనమాట. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. Price sixteen fifty free shipping. And next sari same checks ప్యాటర్న్లోనే light onion pink shade అండి. దానిపైన మనకి ఎల్లో కలర్తో బర్డ్ డిజైన్ వచ్చింది. లై మంచి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఈ పర్టికులర్ శారీస్ అయితే యాప్లిక్ వర్క్ టైప్లో ఉన్నాయండి. ఎంబ్రాయిడరీ వర్కే. యాప్లిక్ వర్క్ అయితే మనకి నార్మల్గా కంచి కాటన్లో టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్ అనమాట. సో ఇది లుక్ వైజ్ కూడా మంచి యాప్లిక్ వర్క్ స్టైల్లో వచ్చింది. అటు ఇటు థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అసలు కలర్స్ చూడండి ఎంత డీసెంట్ కలర్స్, అన్నీ బాగున్నాయి. బ్రైట్స్ బాగున్నాయి, పేస్టల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కొంచెం కనకాంబరం షేడ్లో వచ్చిందనమాట ఆనియన్ పింక్కి. చాలా బాగుంది. బ్లౌజ్లో మనకి ఇట్లా స్ట్రైప్స్ వస్తుంది. Price sixteen fifty free shipping. And next మంచి మ్యాంగో ఎల్లో అండి. ఈ పర్టికులర్ కలర్ అయితే లాస్ట్ టైం ఎన్ని సేల్ చేశానో, ఎంతమంది అడిగారో. సో ఇప్పుడు సేమ్ కలర్లో మంచి డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది ఎంబ్రాయిడరీ వర్క్. ఇది కూడా సింపుల్గా నీట్గా ఉంది. మంచి మ్యాంగో ఎల్లోకి బ్లూ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ప్రతిదీ మీకు కనిపించే అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట, ప్రింట్ కాదు. అటు ఇటు థ్రెడ్ బార్డర్. శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్ కూడా మంచి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట, థ్రెడ్ బార్డర్. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. సో ఈ కాంబినేషన్ చాలామంది ఇష్టపడ్డారు, ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. ప్లెయిన్ బ్లౌజ్, బార్డర్ సారీ మనకి బ్లౌజ్లో బార్డర్స్ ఉంటాయి అన్నమాట, థ్రెడ్ బార్డర్ అటు ఇటు. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty free shipping. And next sari same ప్యాటర్న్లో మంచి పర్పుల్ కలర్ అండి. ఈ కలర్ కూడా నేను లాస్ట్ టైం కట్టుకున్నాను. సో ఈ కలర్ కూడా చాలామంది ఇష్టపడ్డారు. చూడండి ప్యాటర్న్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా బాగుందన్నమాట, నీట్గా. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ మనకి పళ్ళులో ఏ కలర్ అయితే వస్తుందో అదే colour blouse, green shade blouse అనమాట. సో ఎంత బాగుందో ఈ శారీస్ అన్నీ మనకి స్టార్టింగ్ ఇక్కడ నుండి వర్క్ ఉంటుందండి కుచ్చుళ్ళ వరకు. సో షోల్డర్ పార్ట్ నుండి మొత్తం వర్క్ వస్తుంది అనమాట. సో ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty rupees free shipping. And next sari same ప్యాటర్న్లో మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. వర్క్ కూడా గ్రీన్ మీద పింక్ కలర్తో బాగా హైలైట్ అయింది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి. సో అస్సలు లేట్ చేయొద్దు. అండ్ ఇది పళ్ళు, స్ట్రైప్స్ పళ్ళు. సో ఇది బ్లౌజ్. మనకి పళ్ళులో ఏ కలర్ అయితే వస్తుందో మనకి మంచి పర్పుల్ షేడ్లో బ్లౌజ్ వచ్చింది అనమాట. So green and purple combination కూడా చాలా బాగుంటుంది. Price sixteen fifty free shipping. And next sari అసలు ఇది చూడండి, ఈ ప్యాటర్న్ ఎంత బాగుందో. మంచి బేబీ పింక్ మీద చిన్న బుటీస్ వచ్చి మనకి జస్ట్ బార్డర్ వరకు మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ బటర్ఫ్లై డిజైన్తో వచ్చింది. ఎంత బాగుందో. Pink and lemon yellow colour అండి. బార్డర్స్ కూడా థ్రెడ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ దీంట్లో అయితే మీకు క్లాత్ కూడా ఇట్లా లైన్స్ లాగా వచ్చింది అనమాట దగ్గర నుండి చూస్తే. ఇదిగోండి. సో సింగిల్ లేయర్ వేసిన స్టెప్స్ పెట్టుకున్న ఎంత బాగుంటాయో. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఇది పళ్ళు, ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్తో పళ్ళు వచ్చిందనమాట. అండ్ సేమ్ పళ్ళు కలరే బ్లౌజ్. మంచి ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్డ్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో. బ్లౌజ్లో కూడా మనకి థ్రెడ్ బార్డర్ అనమాట అటు ఇటు.
So pink and yellow combination అండి. Price sixteen fifty rupees free shipping. And next saree same ప్యాటర్న్లో మంచి పేస్టల్ గ్రీన్ షేడ్ అండి. సో పేస్టల్ కలర్స్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. బార్డర్ వచ్చేసి బ్లూ షేడ్లో వచ్చింది. అసలు ఇది అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. కింద బటర్ఫ్లై డిజైన్ ఎంత అందంగా ఉందో డిజైన్ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు, contrast blue colour blouse, light sea green లాగా వచ్చిందండి శారీ అయితే. ఎంత బాగుందో, మంచి pastel shade, light and dark combination. Blouse కూడా బ్లూ కలర్ వచ్చి ఇంకా బాగుందన్నమాట. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty rupees free ship. And next saree same ప్యాటర్న్లో మంచి ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్. అసలు కలర్స్ చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. అండ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది లేట్గా చూసి త్రీ ఫోర్ డేస్ తర్వాత చూసి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే అవి ఉండట్లా అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు కూడా వెంటనే చూసి నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో పెట్టిన ప్రతి కలెక్షన్ మంచి రెస్పాన్స్ వస్తుందండి, ఒకటి రెండు కాదు. ఎప్పుడైనా అంటే మామూలుగా అయితే జనరల్గా ఒక కలర్ కానీ లేకపోతే ఒక ప్యాటర్న్ కానీ హిట్ అయ్యిద్ది. బట్ మన ఛానల్లో పెట్టిన ప్రతి కలెక్షన్కి సేమ్ ఈక్వల్ రెస్పాన్స్, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. So thank you so much అండి అందరికీ. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళ మట్టుకి సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి శారీస్ మిస్ అవుతారు లేకపోతే. అండ్ ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. లెమన్ ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్, కింద మనకి మంచి బటర్ఫ్లై డిజైన్ వచ్చింది, ఆరెంజ్ కలర్ బార్డర్. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, మంచి ఆరెంజ్ కలర్ పళ్ళు and orange colour blouse, plain blouse అండి. ప్లెయిన్కి మనకి అటు ఇటు మనకి ఇట్లాగా థ్రెడ్ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్, మంచి yellow and orange combination. So price వచ్చేసి sixteen fifty rupees free ship. And next అసలు కలర్స్ చూడండి, మంచి ఆనియన్ పింక్ అనమాట. సో ఏది తీసేయడానికి లేదండి. అండ్ కంచి కాటన్ కూడా మీరు నమ్మరండి, అసలు ఎన్ని లెక్కలేనన్ని అంత రెస్పాన్స్ అండ్ లెక్కలేనన్ని సేల్ అనమాట. లాస్ట్ టైం నేను కట్టుకున్న శారీ అయితే ఎయిటీ శారీస్ అండి. సో కంచి కాటన్లో కూడా అంత క్వాంటిటీ మెయింటైన్ చేస్తానన్నమాట. సో ఎంత మంచి రెస్పాన్స్ ఉంటే నేను అంత బల్క్లో చేపిస్తానో అర్థం చేసుకోండి. అది కూడా ఎప్పుడు పెట్టినా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. సో పెట్టింది కంచి కాటన్లో ఎప్పుడు నేను రిపీట్ చేయలేదు, ఎప్పుడు ప్రతి వీక్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఎప్పటి నుండో ప్లాన్ చేసుకొని ఆర్డర్ ఇచ్చానండి. సో చెక్ చేసుకోండి. శారీ అంతా కూడా మంచి ఆనియన్ పింక్ వచ్చి దానిపైన అసలు ఫ్లవర్ డిజైన్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అటు ఇటు మనకి జరీ బార్డర్, బార్డర్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ సమ్మర్కి అయితే మంచి ఫంక్షన్స్కి కట్టుకుంటే చాలా హాయిగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇది పళ్ళు, ఆనియన్ పింక్కి పిస్తా గ్రీన్ పళ్ళు వచ్చింది.
సారీ మెహందీ గ్రీన్ అండి. అండ్ సేమ్ పళ్ళు కలరే blouse, mehndi green colour blouse. So onion pink and mehndi green shade డిఫరెంట్గా భలే ఉంది. Price sixteen fifty rupees free shipping. And next same ప్యాటర్న్లో మంచి గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా చిన్న బుటీస్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి బార్డర్ వచ్చేసి పర్పుల్ షేడ్ అండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇలా green and purple colour combination కూడా బ్లౌజ్ పడితే భలే ఉంటుంది అనమాట. మంచి చూడండి, లావెండర్ అండ్ పర్పుల్ మిక్స్డ్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది. సేమ్ కలర్ బ్లౌజ్, ఇది blouse. So green and lavender shade blouse పడితే డెఫినెట్గా ఈ శారీ లుక్ భలే ఉంటుంది అనమాట. So price sixteen fifty rupees free shipping. And next sari same ప్యాటర్న్లో మంచి మస్టర్డ్ ఎల్లో అండి, గంధం షేడ్ అంటాం కదా ఆ కలర్ అనమాట. దానిపైన బ్లూ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బార్డర్ కూడా బ్లూ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట, థ్రెడ్ బార్డర్. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు అండ్ సేమ్ పళ్ళు కలరే బ్లౌజ్. మంచి లైట్ బ్లూ అనమాట. ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. So price sixteen fifty rupees free shipping. And next checks pattern అండి, గడి అనమాట. శారీ అంతా మనకి ఇలా గడి వచ్చి చూడండి, లైట్ పేస్టల్ బ్లూ షేడ్ మీద మంచి పింక్ కలర్తో ఇలాగా చెక్స్ వచ్చి onion sorry orange peach orange కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట. పైన ఇలా బుటీస్ వచ్చి కింద చూడండి మంచి స్వాన్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. జస్ట్ ఆ బార్డర్ పైనే మనకి బార్డర్ అంతా కూడా స్వాన్ డిజైన్ వచ్చింది. అండ్ వన్ సైడ్ ఇట్లాగా థ్రెడ్ బార్డర్ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఎంత నీట్గా ఉందో వర్క్ కూడా అసలు భలే ఉందన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. సో గడి లైక్ చేసేవాళ్ళు ఇట్లాగా చెక్స్లో ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. అండ్ కాంట్రాస్ట్ పీచ్ కలర్ పళ్ళు, పళ్ళు కలరే బ్లౌజ్. సో శారీ గడి వస్తే మనకి బ్లౌజ్లో ఇలా లైన్స్ ఉంటాయి అన్నమాట, స్ట్రైప్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎంత ప్లెజెంట్గా ఉందో. So price sixteen fifty rupees free shipping. And next sari same ప్యాటర్న్లో మంచి గ్రీన్ కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా భలే ఉన్నాయి. గ్రీన్ మీద పింక్ కలర్తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ బుటీస్ వచ్చింది. కింద అంతా కూడా స్వాన్ డిజైన్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, గ్రే కలర్ పళ్ళు వచ్చింది. అండ్ సేమ్ కలర్ పళ్ళు కలర్ బ్లౌజ్, స్ట్రైప్స్ వస్తుంది అనమాట బ్లౌజ్ వచ్చేసి. ఇది blouse. So price sixteen fifty rupees free shipping. And next same ప్యాటర్న్లో మంచి లైట్ బేబీ పింక్ కలర్ అండి. బేబీ పింక్ మీద గ్రీన్ కలర్తో ఇట్లాగా గడి వచ్చింది, ఆ చెక్స్ వచ్చి దానిపైన మంచి పింక్ అండ్ లావెండర్ షేడ్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. కింద స్వాన్ డిజైన్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. Contrast green colour thread border వచ్చింది.
అండ్ ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు, green colour blouse. So blouses కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అసలు చూస్తున్నారు కదా. సో జనరల్గా డైలీ వేర్ శారీసే చాలా కాస్ట్, నార్మల్గా eleven hundred above, fifteen hundred above ఉంటుందండి. అందు అసలు Pure handlooms కంచి కాటన్, అందులోనే embroidery work వచ్చి ఈ ప్రైస్కి డెఫినెట్గా ఎక్కడా ఉండదు. సో చెక్ చేసుకోండి. Price sixteen fifty rupees free shipping. And next sari, అసలు ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది, భలే ఉందన్నమాట. గ్రీన్ కలర్ మీద చిన్న బుటీస్ వచ్చి మనకి జస్ట్ బార్డర్ పైన ఈ బార్డర్ చూడండి ఎంత బాగుంది. ఇదంతా కూడా వర్క్ అనమాట. హాఫ్ వైట్తో వర్క్ వచ్చి మధ్యలో పింక్ కలర్తో చిన్న బుటీస్ వచ్చినాయి అనమాట. అటు ఇటు థ్రెడ్ బార్డర్, థ్రెడ్ బార్డర్స్ వచ్చాయి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళుస్ అన్నీ కూడా మనకి ఇట్లాగా స్ట్రైప్స్ ఉంటాయండి. సో పళ్ళు కలరే బ్లౌజ్, ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇది blouse, green and yellow combination. Saris అయితే మంచి లైట్ వెయిట్లో భలే ఉన్నాయన్నమాట. So price sixteen fifty rupees free shipping. And next sari same ప్యాటర్న్లో మంచి పింక్ కలర్ అండి. మంచి పర్పుల్ అండ్ పింక్ మిక్స్డ్ కాంబినేషన్లో డిఫరెంట్గా ఉంది పింక్ కూడా. శారీ అంతా ఇలా ఉంటుంది. పైన అంతా కూడా బుటీస్ సింపుల్గా ఉంది, నీట్గా ఉందన్నమాట. ఇక్కడ వరకు మొత్తం embroidery work వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు అండి. And green colour blouse. So pink and green combination, మనకి బార్డర్ గ్రీన్ వచ్చింది కాబట్టి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో కాంబినేషన్ కూడా. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty rupees free shipping. And next sari మంచి బ్రైట్ ఎల్లో కలర్ అండి, మ్యాంగో ఎల్లో కలర్ అనమాట. సో ఎల్లోస్ కూడా బాగా లైక్ చేస్తున్నారు. పైన అంతా చిన్న బుటీస్ వచ్చి ఇక్కడ వరకు మొత్తం embroidery work. ఈ వర్క్ కూడా నీట్గా సన్నగా చాలా సింపుల్గా ఉందన్నమాట. అటు ఇటు మనకి థ్రెడ్ బార్డర్ వచ్చింది లైట్ రెడ్ కలర్లో. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. మనకు ఆరెంజ్ అండ్ రెడ్ మిక్స్డ్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది అనమాట. సో మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే colour blouse. Yellow and orange combination చాలా బాగుందన్నమాట. సో ప్రైస్ వచ్చేసి sixteen fifty rupees free shipping. And next sari ఇది చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో. లైట్ గ్రీన్ మీద హాఫ్ వైట్తో చిన్న బర్డ్ డిజైన్. మీరు దగ్గర నుంచి చూస్తే ఇది వర్క్ వచ్చేసి చిన్న బర్డ్ డిజైన్ అనమాట. మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, అక్కడక్కడ బర్డ్ డిజైన్ వచ్చింది. అండ్ కింద బార్డర్ పైన అంతా కూడా ఇట్లాగా మొత్తం స్వాన్ డిజైన్, ఫ్లవర్ డిజైన్తో ఎంత బాగుందో. అటు ఇటు స్మాల్ థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది, సింపుల్గా నీట్గా ఉంది. అండ్ ఇది పళ్ళు, చాక్లెట్ బ్రౌన్ షేడ్లో పళ్ళు వచ్చింది. అండ్ సేమ్ పళ్ళు కలరే బ్లౌజ్, మంచి చాక్లెట్ బ్రౌన్లో కలర్లో వచ్చిందండి బ్లౌజ్ కూడా. బ్లౌజ్లో కూడా దగ్గర నుంచి చూస్తే చిన్న లైన్స్ ఉన్నాయన్నమాట. ఇది బ్లౌజ్.
So price sixteen fifty rupees free shipping. And next saree same ప్యాటర్న్లో లైట్ మెహందీ గ్రీన్ అండి. ఎంత క్లాస్గా ఉందో కలర్ అయితే. దానిపైన చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి బార్డర్ పైన ఎంత బాగుందో ఆ బార్డర్ పైన ఆ వర్క్ రావడం. శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్స్ కూడా చిన్న బార్డర్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా క్లాస్ కలర్ అనమాట, మంచి డీసెంట్ కలర్. అండ్ ఇది పళ్ళు, డార్క్ మెహందీ గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ సేమ్ పళ్ళు కలరే బ్లౌజ్, మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వచ్చింది చూడండి ఎంత బాగుందో. So price sixteen fifty rupees free shipping. And next saree same ప్యాటర్న్లో మంచి లైట్ పింక్ కలర్ అండి. ఎంత బాగుందో. హాఫ్ వైట్తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అటు ఇటు బ్లూ కలర్ బార్డర్ అనమాట. వన్ సైడ్ ఏమో బార్డర్ పైన మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. కలర్స్ అన్నీ బాగున్నాయండి, ఏది తీసేయడానికి లేదు. సో ఈ ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. సో చెక్ చేసుకోండి. ఇది పళ్ళు. సో ఒక్కొక్కరు అయితే సిక్స్ శారీస్, ఒకళ్ళు అయితే ట్వంటీ శారీస్ అలా కూడా తీసుకున్నారనమాట. అండ్ పళ్ళు కలరే blouse, pink and blue colour కాంబినేషన్తో వచ్చింది blouse blue colour. So price వచ్చేసి sixteen fifty rupees free shipping. So చూసారు కదండి ఇవాళ కలెక్షన్. సో నేను ఎప్పుడు చెప్తా కదా, ఇక్కడ చూస్తున్న క్వాంటిటీయే కాదు, లోపల చాలా బల్క్లో ఉంటాయి కంచి కాటన్ అయితే. సో మంచిగా ఎండ్ వరకు నిదానంగా చూసుకొని నచ్చిన కలర్స్ ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ షాట్ పెట్టి డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవాలన్నమాట. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ ఇంకా చాలా ఉండబోతుంది. సమ్మర్ స్పెషల్ అనమాట. ఇంకా ఇప్పటి నుండి అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయండి, ప్యూర్ కలెక్షన్స్ అనమాట. సో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందు. సో విజయవాడలో ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి. సో ఇంకా మంచి హ్యాండ్లూమ్ కలెక్షన్, మంచి ప్యూర్ సమ్మర్ కాటన్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.